నమస్తే, నమస్తే పంతులు.
ఒకసారి చెప్పులు ఇప్పగలరా?
అందుకే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతి. ఓం ధర్మ చేవేండి. ఓం మమ అగ్నే వర్చో వాయహవే స్వస్తి వేంధేంధాన తనువం పుషేమ మహ్యన్నమంతాం ప్రతరక్షక్షేణ ప్రతరాధీయమ మమ దేవాయ హవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షం గోపమస్తు మహ్యపాద భవతాం ఘామేస్మిన్
పెద్ద పెద్ద మెషినరీ అన్నా, ఎక్విప్మెంట్ అన్నా ఇంపోర్ట్ చేసుకునే వాతావరణం ఉండే. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత Make in India, Made in India, ఇవాళ ఇక్కడ ఆటోమొబైల్ రంగం కానీ, రక్షణ రంగ పరికరాల ఉత్పత్తి కానీ, ఎక్స్పోర్ట్ కానీ గణనీయంగా పెరిగినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం.
రక్షణ రంగ పరికరాలకి రీసెర్చ్కి సెంటర్ హైదరాబాద్గా ఉన్నది ఇవాళ. దానికి యాన్సిలరీ ఇండస్ట్రీ డెవలప్ కావాలని చెప్పే దాంట్లో భాగంగానే ఒకనాడు ఎవరు సపోర్ట్ చేయకపోయినా గొప్పగా ఎదిగిన నా బాలానగర్, నా ఫతేనగర్, ఇవాళ చర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే ఈ జీడిమెట్ల ఇండస్ట్రీస్ కావచ్చు, ఇవన్నీ కంజెషన్ ఏరియాలలో హైదరాబాద్ సెంటర్లో అయిపోయినాయి. కాబట్టి వీటిని బయటికి తీసుకొచ్చే దాంట్లో భాగంగానే ఇవాళ ఈ ఊర్లో రావణకోలు గ్రామంలో 44 ఎకరాలలో 200 మంది నిష్ణాతులైన అనుభవం కలిగినటువంటి పాత ఎంటర్ప్రెన్యూర్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకే దగ్గర కనుక ఇవి ఏర్పాటు అయితే ఒకరికొకరు సపోర్ట్ తోటి ముందుకు పెట్టిన ఆస్కారం ఉంది. తక్కువ ప్లేస్లో ఇలా లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ మిషన్స్ తోటి ఎంత పెద్ద పని అవుతుందో చూస్తూ ఉన్నాం. కాబట్టి రావణకోల్ ఇవాళ గొప్పగా అలాంటి ఇండస్ట్రీస్కి సపోర్ట్ చేసే యాన్సిలరీ ఇండస్ట్రీగా ఎదగాలని వాటికి అన్ని రకాలు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా మా మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం 7.5 లక్షల 7.5 కోట్లు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 2.5 కోట్ల రూపాయలు ఇచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కోసం ఇచ్చింది. ఇవాళ 4 లక్షల కోట్ల రూపాయలు నిరుద్యోగ యువతకి ఎంప్లాయ్మెంట్ కనుక కలిగిస్తే మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఏదైతే ముందుకు వచ్చిందో, ఇవాళ అనేక రకాల లిబరల్గా లోన్స్ ఇచ్చేదానికి వచ్చిందో, తప్పకుండా రాబోయే కాలంలో భారతదేశం ప్రపంచ చిత్రపటంలోనే నంబర్ 1 దేశంగా ఎదగాలని, అలా ఆటోమొబైల్ రంగం కానీ ఇతరత్ర రంగాలు కానీ గొప్పగా ఎదుగుదలలో వీళ్ళ పాత్ర ఉంటుందని చెప్పి భావించి వీళ్ళ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఓపెన్ సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ 5,000 మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పారు. ఇది మరింత ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు.